అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, కట్టుకున్న భార్యను కాదని పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకోవడానికి ప్రయత్నించే మగాళ్ళు చెప్పే పచ్చి అబద్ధాలు ఇవే, గుర్తుంచుకోండి. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గుర్తించు. భరించడం నేర్చుకుంటే బ్రతకడం సులభం. మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం తెలిస్తే మనశ్శాంతి దానంతట అదే వస్తుంది. నిజమే కదా? అందమైనది ఎప్పుడూ ఆశ పెడుతుంది, ఇష్టమైనది కష్టపెడుతుంది. నువ్వు యుద్ధం గెలిచే వరకు ఏ శబ్దం కూడా చేయకు. ఎందుకో తెలుసా? నీ విజయమే ప్రపంచానికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది. అలా వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక్క అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఒక్క క్షణం ఓడినా జీవితాంతం గెలుస్తావనేది గుర్తుంచుకో. ఎప్పటి వరకు నువ్వు పనికొస్తావో అప్పటి వరకే తలుచుకుంటుంది ఈ లోకం. అవసరమైనవి ముట్టించిన తరువాతే వెలిగించిన అగ్గిపుల్లను ఆర్పేసి విసిరేసే పద్ధతి మనది. నిజమే కదా? తెగిపోయిన దారానికి ఎన్ని ముడులు వేసినా సరే అది ముడిలానే ఉంటుంది, మునిపటిలా అనిపించదు. అందుకే తెంపుకునే ముందు ఆలోచించాలి, అది దారమైనా బంధమైనా సరే. తులం బంగారం అక్కా చెల్లెల్ని విడదీస్తుంది, గుర్తుంచుకో. గజం స్థలం అన్నదమ్ముల్ని విడిపిస్తుంది. 3 అంగుళాల నోటు 6 అంగుళాల మనిషిని ఆడిస్తుంది. అర అంగుళం నాలుక 6 అడుగుల మనిషిని గాయపరుస్తుంది. చిన్నదే కదా అని చులకన చేస్తే మర్చిపోలేని బాధనిస్తుందని తెలుసుకో. జీవితం అనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. రంగస్థలంలో నీవు నేను అందరం పాత్రధారులమే. రాసేవాడు పైనున్నాడు, నటించేవాళ్ళు మనతోనే ఉన్నారు, గుర్తుంచుకో. పూజలు చేసేప్పుడు దేవుడు వింటాడనే నమ్మే మనం ఇతరులకు హాని చేసేప్పుడు మాత్రం అదే దేవుడు చూస్తాడని ఎందుకు తెలుసుకోలేము? ఎందుకు? తినడానికి తిండి లేని స్థాయి నుంచి తినడానికి సమయం లేని స్థాయికి వెళ్ళడం కాదు విజయం అంటే. మనం మనశ్శాంతిగా తింటూ మన పక్కన మరొకరికి మనస్ఫూర్తిగా పెట్టే స్థాయికి వెళ్ళడమే అసలైన విజయం అంటే. తండ్రి ఆస్తిని పంచుకోవడం కాదు, తండ్రి సంపాదించి పెడితే డబ్బుని పొందడం కాదు, తండ్రి ఆశయాన్ని కూడా పంచుకోవాలి. కోరిక కొన్నాళ్ళే బ్రతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బ్రతికిస్తుంది. కానీ ఆశయం చావే లేకుండా చేస్తుంది. నీ మొదటి విజయం ఏంటో తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడమే, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో విజయం సాధించినట్లే.
ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది, కష్టంతో చేసే పని శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయడానికి ప్రయత్నించు. ఓటమి, ఒంటరితనం ఈ రెండు జీవితంలో ఎన్నో నేర్పిస్తాయి. ఒకటి ఎలా గెలవాలనేది నేర్పిస్తుంది, ఇంకొకటి ఎవరిని నమ్మాలో, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. ఒక జీవిత సత్యం చెప్పనా? ఖరీదైన వస్త్రము ధరించినా విడవక తప్పదు. ఎంత పంచామృతాలు తిన్నా విసర్జించక తప్పదు. ఎంత ఖరీదైన కారెక్కినా దిగక తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినా తిరిగి నేలపైకి రాక తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాలు చూసినా తిరిగి నీ సొంత గూటికి రాక తప్పదు. ఎంత గొప్ప అనుభూతి పొందినా తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. కాదంటారా మీరే చెప్పండి. నీవు సంతోషంగా ఉండాలని కోరుకుంటే అలానే ఉంటావు. బాధల్లో ఉండాలని కోరుకుంటే బాధల్లోనే ఉంటావు. ఏదైనా నీ మనసు పైన, నీ ఆలోచన పైన ఆధారపడి ఉంటుంది. గుర్తుంచుకో. దీన్ని మన పూర్వీకులు యద్భావం తద్భవతి అని కూడా అంటారు. అందాన్ని చూసి ముస్తాబైనట్టు నిన్ను చూసి ఇంకొకరు మారాలి. అందుకే నీవు ఎప్పుడూ కూడా అద్దంలా జీవించాలని తెలుసుకో. ఎవరో అడిగారు కదా అని మధ్యాహ్నం భోజనం చేయడానికి సరైన సమయం ఏది అని. ధనవంతుడికైతే అతనికి ఖాళీ ఉన్నప్పుడు, పేదవాళ్ళకైతే అతనికి ఉన్నప్పుడు. కాదంటారా మీరే చెప్పండి. భర్తకు భార్య సగమవుతుందేమో కానీ భార్యకు మాత్రం భర్తే సర్వస్వం అవుతాడు. భర్తకు ఎన్నో సంతోషాలు, ఎన్నో ప్రపంచాలు ఉంటాయి. కానీ భార్యకు మాత్రం అన్ని సంతోషాలు భర్తే. ఏ మనిషికి జీవితాంతం ఎవ్వరూ తోడురారు. కొందరు ఎక్కువ కాలం, కొందరు తక్కువ కాలం తోడు ఉండగలరు. వారు తల్లి, తండ్రి, భార్య, భర్త, కొడుకు, కూతురు ఎవరైనా కావచ్చు. మనిషికి జీవితాంతం తోడుగా ఉండేది గుండె ధైర్యం ఒక్కటే అని గుర్తుంచుకోండి. నీకు అవసరమయ్యే డబ్బును కూడా నువ్వు సంపాదించలేకపోతే అసలు నీ జీవితం ఎందుకు? ఇతరుల మీద ఆధారపడి జీవించడం మంచిది కాదని గుర్తుంచుకో. ఎవరి డబ్బుతో ఇల్లు గడుస్తుందో వాడే ఆ ఇంటి యజమాని. లంచం తీసుకునే వాడి ఇంటికి ఎంతమంది యజమానులు ఉంటారో మీరే ఆలోచించండి. ఈ కాలంలో మనిషి బ్రతకాలంటే ఏం అవ్వదనే ధైర్యం ఉండాలి, లేదా ఏమైనా అవ్వనని తెగింపైనా ఉండాలి. అనుక్షణం ద్వేషించుకుంటూ కల్తీ మనుషుల మధ్య ఇష్టం లేకుండా జీవించడం కంటే నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ ఒంటరిగా జీవించడం మేలు. గుర్తుంచుకో, ఓర్పు లేని సంసారం, పొదుపు లేని జీవితం, అదుపు లేని జీవితం గాలిలో దీపంతో సమానం. నిలబడాలంటే కష్టమే. నవ్వడానికి ఖర్చు లేదు, కానీ నవ్వడం మర్చిపోతేనే మందులకి చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడూ నవ్వుతూ ప్రశాంతంగా ఉండండి.
ఒక్కటి గుర్తుంచుకోండి, మన జీవితంలో వచ్చేవి పోయేవి మూడు. ఒకటి పేదరికం, రెండు వ్యాధి, మూడు డబ్బులు. వచ్చినా వదిలిపోనివి మూడు. ఒకటి కీర్తి, రెండు జ్ఞానం, మూడు విద్య. పోతే రానివి మూడు. ఒకటి కాలం, రెండవది యవ్వనం, మూడవది పరువు. మన వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం, నీడ. ఎన్ని మతాలు ఉన్నా సరే అసలైన మతం మానవత్వం మాత్రమే. అసలు నిజం చెప్పాలంటే నీతి ఉండాలి, మంచి చేయాలంటే మనసు ఉండాలి. కాదంటారా మీరే చెప్పండి. నీ గొప్పదనం ఖరీదైన బట్టల్లో, ఖరీదైన కార్లలో, బైకుల్లో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాల్లో చిరునవ్వులు కనిపిస్తాయో అదే నీ నిజమైన గొప్పతనం. మనిషిలా అందరూ బ్రతుకుతారు, కానీ మంచి మనుషుల్లా కొందరే బ్రతుకుతారు. భార్యను కాదని పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకోవడానికి ప్రయత్నించే మగాడు చెప్పే 5 పచ్చి నిజాలు. ఒకటి, నాకు ఇష్టం లేని పెళ్లి చేశారు. రెండు, నేను ఒంటరిగా ఉన్నాను, నా భార్యతో విడాకులు తీసుకున్నాను. మూడు, నా భార్య చాలా చెడ్డది, నన్ను వేధిస్తుంది. నాలుగు, నా భార్యతో లైంగిక సంతృప్తి పొందడం లేదు. ఐదు, నా భార్యలో లోపం కారణంగా పిల్లలను పుట్టడం లేదని. ఈ కారణాలు చెప్తూ ఉంటారు, గుర్తుంచుకోండి. Thanks for watching friends.